ఎట్టకేలకు ఇంటర్ ఫలితాలు విడుదల. సో ఎట్టకేలకు ఇంటర్ ఫలితాలు అయితే విడుదలవుతున్నాయి. ఏపీలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇంటర్ ఫలితాలు అయితే వచ్చేసినాయి. ఇంటర్ ఫలితాలను శుక్రవారం ఉదయం వెల్లడించనున్నారు. ఈ మేరకు ఇంటర్మీడియట్ విద్యా మండలి ఏర్పాట్లు కూడా చేసింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం అయితే మేరకు ఇంటర్మీడియట్ పరీక్షలను మార్చి 1వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా నిర్వహించారు. ఇంటర్మీడియట్ రెండేళ్లు కలిపి మొత్తంగా దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాయగా జవాబు పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ 4వ తేదీ నాటికి పూర్తి చేశారు. శుక్రవారం ఉదయం inter first year, inter second year ఫలితాలను అయితే విడుదలైతే చేస్తున్నారన్నమాట. సో ఇప్పుడే అఫీషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకి మరొక గంటలో అంటే శుక్రవారం ఉదయాన్నే మనకి ఇవైతే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట ఇంటర్ ఫలితాలకు సంబంధించి, రిజల్ట్కి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ముఖ్యంగా రిజల్ట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఇందులో ఎక్కడ కూడా మార్పు అయితే ఉండదు.